చూడు, ఏ జడ విలువ తెలియకపోతే ఇప్పేస్తా చూడు, కంబల కడజారు మిఠాయా. ఈ పాటలో ఏముందో సాహిత్యం అర్థం కాలేదు, తెగ ఫేమస్ అయిపోయింది.
జడ వేయడం ఎందుకు,
ఎప్పడం ఎందుకు ఏమండి? ఎందుకంటే కాలం మారింది, రోజులు మారాయి, మనుషులు మారారు.
మారిపోయారు మారిపోయారు.
కానీ ఈ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనం కూడా మారాలి.
ఏం మారాలి?
జోలపాట్లు మార్చేశాను నేను.
ఏమిటి జోలపాట మార్చేసావా?
ఈ పిల్లలు పడుకోవట్లేదని డిస్కోలో జోలపాట పాడాను,
ఏమిటి డిస్కోలో జోలపాట పాడతావా?
నేనే రాశాను.
అయితే ఒక క్షణం ఆగు నాయన.
అమ్మా
అమ్మ అక్కయ్యలు చెల్లెలు చాలా మంది వచ్చారు. నేను పాడినట్లుగా రామాలాలి మేఘశ్యామాలాలి అని పాడితే ఈ రోజులు పిల్లలు పడుకోరటమ్మా.
పడుకోరు,
ఇతను చక్కగా డిస్కోలో పాడతారట. విని నేర్చుకుని పిల్లలకి అలాగే పాడండి.
ఎలా పాడాలి డిస్కోలో జోలపాట?
ఎలా పాడాలి?
జో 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 నువ్వు పడుకోరు నా కొడుకోయ్, జో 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 నువ్వు పడుకోరు నా కొడుకోయ్, కదిలావంటే కాళ్ళు ఇరిసేస్తాను, మెదిలావంటే మెడదిప్పేస్తాను, పాలు అడిగావంటే పొడిపికేస్తాను, ఏడ్చావంటే ఎవరు చేస్తాను.
అది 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 అది
జో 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 నువ్వు పడుకోరు నా కొడుకోయ్, జో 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 నువ్వు పడుకోరు నా కొడుకోయ్.
అది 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 ఓయ్ ఏమిటి?
డీజే లాస్ట్లో ఇది కూడా ఉందన్నమాట.
ఓహో, ఇలా కాని పాడితే
ఇలా డిస్కోలో జోలపాట పాడేవనుకో పిల్లోడు 3 రోజుల దాకా ఉయ్యాలోంచి రావడు, తల్లి పుట్టింటికి వెళ్ళి వచ్చేసి.
అయ్యో బాబోయ్, పుట్టింటికి వెళ్ళి సంక్రాంతి ఉండి రావచ్చు అనమాట.
నా కొడుకు లాంటి కొడుకేనా?
చాలా బాగుంది అబ్బాయి, నీ కొడుకు లాంటి వాడు కాదు.
ఏమిటమ్మా చదువుకుంటున్నారా మీరు?
చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారా? లెక్కల్లో ఒక చిన్న ప్రశ్న. లెక్కల్లో 3 3 ఎంత? 4.
4.
ఆడు నాకు మళ్ళీ ఆదివారం ఒక్కరోజే వెళ్తాడు బడికి, తెలుసా?
అవునా?
ఆదివారం నాకు మళ్ళీ ఒక్కరోజే వెళ్తాడు, 4 గంట.
నువ్వు కూడా ఆదివారం వెళతావా? చాలా బాగుంది.
నేను ఆదివారమే, ఆడు ఆదివారమే వెళ్తాం, ఇంకే రోజు వెళ్ళం మేము.
అలా కాదబ్బాయి, నువ్వు తెలుగులో అడుగుతున్నావు, మా పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం, అందుచేత వాళ్ళకి ఎలా తెలుగు అర్థం అవుతుంది?
అవునండి, తెలుగు మర్చిపోతున్నారండి బాబు.
మర్చిపోయారు మర్చిపోయారు.
ఇప్పుడు అంతా మమ్మీ డాడీ అంకుల్ పెంకుల్ ఇవే ఉన్నాయి.
అవునవును. ఆహా, అవును అవును.
అమ్మ అనే మాట మర్చిపోతున్నారు, నాన్న అనే మాట మర్చిపోతున్నారు.
మొన్న ఒక అబ్బాయి స్కూల్ అబ్బాయి ఏం చేశాడు?
మన కుర్రోడని బాబు ఇలాగే తెగ ఏడిసేస్తున్నాడు స్కూల్ ముందు.
ఆహా, స్కూల్ కుర్రాడు. అబ్బో
స్కూల్ ముందు తెగ ఏడిసేస్తుంటే చిన్న పిల్లాడు ఏడిసేస్తుంటే నేను వెళ్ళాను.
పిల్లోడు వెళ్ళావు.
వెళ్ళి ఒరే ఒరే ఏంట్రా ఏడిసేస్తున్నావు, ఏ మీ అమ్మగారు ఇంకా రాలేదని ఏడుతున్నావా అన్నాడు.
ఇంకా రాలేదనా? ఆహా, నాకు అమ్మ లేదన్నాడు వాడు.
లేదు అన్నాడు. నాకు అమ్మ లేదు అన్నాడు. పోనీ మీ నాన్న గురించి ఏడిసేస్తున్నావా అన్నాను.
మాకు నానా లేడు అన్నాడు.
నాకు నాన్న లేడు అన్నాడు.
అయ్యయ్యో పాపం.
మరి ఎవరి గురించి ఏడుస్తున్నారు అంటే మా మమ్మీ డాడీ గురించి అన్నాడు.
అది చూసారా, పిల్లలకు కనీసం అమ్మా నాన్న అంటాం కూడా మర్చిపోయి అనేటువంటిది మర్చిపోయారనమాట కదండి.
తెలుగు మర్చిపోకూడదండి, మన మాతృభాష, అమ్మ భాష, మరి అటువంటి తెలుగు భాష మనది.
అవునవును అవునవును. ఆహా, అందుచేత పిల్లలకి ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుంది.
అంటే ఇంగ్లీష్లో చెప్పాలన్నమాట.
3 3 జార్స్ అంటే వాళ్ళు చెప్పేస్తారు వెంటనే.
3 3 జర్స్ ఎంత?
అదే సరే పిల్లలు ఎంత?
అది చూసావా, కుర్రలు చేపల్లా ఉన్నారు.
అదే 9.
3 3 ఎంత? నువ్వు చెప్పినట్టు 9 కాదు, వాళ్ళు చెప్పినట్టు 9 కాదు, కాదు 3 3.
వాడు చెప్పిన 4 మరి ఎంత?
ఐనాయకుని అక్క పార్వతి భర్త ఈశ్వరుణ్ణి నమ్మికొలిచిన వాడు, రావణ బ్రహ్మని హతం చేయవలసింది.
పార్వతి, పరమేశ్వరుడు, రావణ బ్రహ్మ, సీత,
సీతకు మాత అంటే సీత వాళ్ళమ్మ భూదేవి చవతి.
భూదేవి. ఓహో లక్ష్మీదేవి. ఓయ్
అమ్మ చవతి రక్షించడం అంటే భూదేవి చవతి లక్ష్మీదేవి.
ఇటువంటి రూపాయలు వారికి అనంత కోటి రూపాయలు కలుగు చేయాలని ఆ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఎల్లవెల్లలా కలుగు చేయాలని ఈ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క మహోత్సవాల సందర్భముగా ఆ వినాయక స్వామి వారి యొక్క సన్నిధిలో మనం మరీ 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 కోరుకుందాం పెద్దలారా.
ఆహా ఆహా ఓహో, చాలా సంతోషం అండి. ఎక్కడి వరకు వచ్చామండి?
ఎందుకంటేనండి 500 ఇచ్చారు తేజ గారు, అక్కడ వరకు వచ్చాం.
ఓయ్, కథలో ఎక్కడి వరకు వచ్చాం?
కథలో మనకి తెలియదండి, కలెక్షన్లో అడగండి మేము చెప్పేస్తాం.
ఆహా, చాలా సంతోషం. ఇలా కాదు నాయన, నీ కొడుకు లాంటి వాడు కాదు.
ఎప్పుడైతే
ఎప్పుడైతే నరూచి అనేటువంటి రాక్షసుడు యొక్క కుమారుడు తారకాసురుడు పుట్టాడో, అంతటా తారకాసురుడు పూర్వ వైరమును అనుసరించి దేవతలపై పగబూని ఏ విధముగా అయినా సరే దేవతలు సర్వనాశనము చేయదలంచి బ్రహ్మదేవుని కొరకు కఠోర తపస్సు చేశాడు.
పుట్టాడు అనుసరించి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశారు.
అంతటా బ్రహ్మదేవుడు ప్రసన్నమై, నాయనా తారకాసుర, నీకే వరం కావాలో కోరుకో.
ప్రసన్నమై స్వామి బ్రహ్మదేవ, కొత్తగా రిలీజ్ అయ్యే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా చూపించండి.
అలా కోరుకున్నాడేమిటి?
మరి ఏం కోరుకున్నాడు?
అలా కోరుకోలేదు. చూడండి బ్రహ్మదేవా, మీరే నన్ను వరము కోరుకోమంటున్నారు కనుక అజయత్వము అని ప్రసాదించండి అని ఎప్పుడైతే అన్నాడో, అంతటా తదుపరి ఆ యొక్క తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు పరమేశ్వరుని కూడా మెప్పించి
బ్రహ్మదేవ కనుక తదహస్తు. ఆహా ఆహా పరమేశ్వరుడు గురించి కఠోరమైనటువంటి తపస్సు చేసి
చేసి ఊర్ధ్వలింగము అనేటువంటి ఒక లింగాన్ని కూడా కానుకగా గైకొన్నాడు.
ఆహా వరాన్ని, అవునవును,
ఇలా వరాలు ఎప్పుడైతే రాక్షసుడికి వచ్చాయో
రాక్షసుడికి వరాలు వస్తే ఏమవుతుందండి?
ఏమవుతుందండి?
ఆహా
అదిగో తారకాసురుని చెడ్డ పరాక్రమ పాటి కాగలేక
గిరిజాశంకర పరిణయగాథను శ్రద్ధగా వినరయ్యా.
దేవేంద్రుడే, అదిగో దేవేంద్రుడే పరాభూతుడై శరణని అన్నాడా.
గిరిజాశంకర పరిణయగాథను శ్రద్ధగా వినరయ్యా. ఏరా ఓహో
సమునుని పట్టణం ఆక్రమించను యముని కాలరాచి
బరాబరి గిరిజా శంకర పరిణయగాథను శ్రద్ధగా వినరయ్యా. బరాబరి
వరుణాలయమును ఆక్రమించను వరుణే శరణనగా బలాబలి
బరాబరి గిరిజా శంకర పరిణయగాథను శ్రద్ధగా వినరయ్యా. బరాబరి.
అలకాపురమును ఆక్రమించే కుబేరుని బంధించే
ఓహో
దిక్కుతోయని దిక్పాలకులై దిక్కులై చెదిరారా శివయ్య.
అయ్యా గిరిజా శంకర పరిణయగాథను శ్రద్ధగా వినరయ్యా. ఓ దేవా
తరిగిట చంతరిత. ఈ విధముగా ఎప్పుడైతే అసురుడైనటువంటి అంటూ ప్రార్థించగానే అక్కడ అశరీర వాణి పలుకులు వినిపించాయి నాయన.
ఆహా చతురానన ప్రార్థించగానే అశరీర వాణి అంటే ఏమిటమ్మా?
అశరీరవాణి అంటే శరీరము లేకుండా ధ్వని వినిపించేదానినే అశరీరవాణి, ఆకాశవాణి అంటారు.
అంటే ఎలా వినిపించాయి?
శంకర వీర్యోద్భవుడే ఆ శంకర వీర్యోద్భవుడే మహాసాధ్వీమణి మేనకారాణి మహాతల్లి చాలా ఉత్తమ ఇల్లాలు కనుక.
అవుడే భవుడే. ఎవరు? ఏంటి మా ఆవిడ కంటే ఉత్తమ ఇల్లాలు ఆవిడ?
ఓయ్, మీ ఆవిడేంటి మధ్యలో?
అయ్యి బాబోయ్, మా ఆవిడ ఉత్తమ ఇల్లాలు, మా ఆవిడ మహా ఇల్లాలు.
మీ ఆవిడ ఉత్తమ ఇల్లాలా? ఎలాగైందేంటి?
ఎలా కావటం ఏంటండి? ఉదాహరణ చెప్తున్నానండి.
చెప్పండి.
నేను ఏదైనా పనుండి ఇంట్లోంచి బయటికి వెళ్తే మళ్ళీ నేను ఇంటికి వచ్చేంత వరకు మా ఆవిడ భోంచేయి, అస్సలు అన్నం తిందు.
బయటికి వెళితే అబ్బా, అయితే నిజంగా ఉత్తమ ఇల్లాలేనండి.
ఉత్తమ ఇల్లాలు మా ఆవిడ.
ఏమంటే వీళ్ళ ఆవిడ ఒకసారి ఇక్కడ పిలిపించి చక్కగా సన్మానం చేయాలండి. ఎందుచేతంటే వీళ్ళ ఆవిడ లాంటి ఆడవాళ్ళు పూర్వ రోజుల్లో ఎక్కువగా ఉండేవారు.
అబ్బా, పూర్వం రోజుల్లో ఏం చేసేవారు?
వాళ్ళు ఏం చేసేవారంటే భర్త గారి పనుండి బయటికి ఎక్కడికైనా వెళితే ఆ భార్యామణి భర్త గారి రాకగా ఎదురు చూస్తూ, అయ్యయ్యో ఈయన ఉదయం అనగా వెళ్ళారు పాపం, వెళ్ళిన పని అయిందో లేదో, ఆయన భోజనం చేశారో లేదో, చచ్చా అలా కాదు, నా భర్త ఎక్కడికి వెళ్ళాడు అంటూ ఆలోచిస్తూ సాయంత్రం పూట గుమ్మంలో నిలబడి ఎప్పుడు వస్తాడు నా భర్త, ఎప్పుడు వస్తాడు నా భర్త, ఓయ్ ఆహా, అలా ఎదురు చూస్తూ ఆయన చక్కగా తిరిగి వచ్చిన తర్వాత ఆయన భోజనం చేసి వదిలేసిన అన్నాన్ని కళ్ళ కద్దుకుని తినేవారు పెద్దవాళ్ళు ఆడవాళ్ళు.
వెళితే ఎదురు చూస్తూ అయ్యయ్యో ఉదయం అనగా వెళ్ళాడు నా భర్త, వెళ్ళిన పని అయ్యిందో లేదో, మందు తాగాడో లేదో, సీపు తాగి డ్రైనేజీలు వెళ్ళిపోయాడో, నిలబడి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు పోతాడు నా భర్త, ఖమ్మం క్యాంపుకులే. ఏమండో విన్నారేంటండి, చాలా మంది మగవాళ్ళు ఉన్నారు ఇక్కడ.
విన్నారు.
పూర్వం రోజులు ఆడవాళ్ళట భర్త గారు దేశాన్ని కళ్ళ కట్టుకుని తినేవారట. ఈ రోజుల్లో అంత సీన్ లేదులే అమ్మ.
అవునండి. మరేం చేస్తున్నారు?
భర్త గారు ఉదయం అనగా ఆఫీస్కి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వచ్చి, ఏమే పెళ్ళామా కాస్త ఆకలేస్తుంది అన్నం పెట్టవే అంటే భార్యలు అంటున్నారు కదా, ఏ ఆగు, టీవీలో కార్తీక దీపం సీరియల్ వస్తుంది, ముద్దమందారం, గుళ్ళో గోపురం, పాలు నీళ్లు, పాలు నీళ్ళ బంధం, ఇది జన్మ జన్మ బంధం.
ఆహా, వచ్చి ఏమో అంటే కార్తీక దీపం. ఆహా ఆహా,
అదే 9ంటికి వస్తుంది. ఆ సీరియల్ అయ్యేంత వరకు ఆగితే ఆగు, లేకపోతే పెట్టుకు తినిసావు, అక్కడే ఉంది అన్నం కూర అంటున్నారు.
చూసారండి, అటువంటి టీవీల ప్రపంచం అయిపోయిందండి. ఈ టీవీ, ఓహో, ఆహా, శభాష్, టీవీ కళ్ళే పోతాయి.
మీ టీవీ జెమినీ టీవీ, జనమందరి టీవీ, కలర్ టీవీ, కళ్ళు పోయే టీవీ. ఉపగ్రహం, నవగ్రహం, శనిగ్రహం, ఈ గ్రహాలన్నీ మనుషుల చుట్టూ తిరిగేస్తున్నాయి.
ఏమండి మరి దూరదర్శన్ మర్చిపోయారు మీరు?
ఎప్పుడో దూరంగా పోయింది దూరదర్శనం, సప్తగిరి, చిత్రలహరి ఎవరు చూస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడేమీ లేదు.
అటువంటి సినిమాలు టీవీల రోజుల్లో కూడా
అటువంటి ఈ సినిమాల ప్రపంచంలో టీవీల రోజుల్లో ఇతడి భార్య
నా భార్య నేను ఇంటికి వచ్చేంత వరకు అన్నం తిందో, ఉత్తమ ఇల్లాలు నెంబర్ 1 తిందో, అర్ధరాత్రి 12 అయినా నేను ఇంటికి వెళ్ళేంత వరకు మా ఆవిడ అన్నం తిందో తిందో తిందో.
చాలా ఉత్తమ ఇల్లాలండి. గంట లేట్ అయితే, 2 గంటలు లేట్ అయితే నాకు చిన్న సందేహం అబ్బాయి, నువ్వు వచ్చేంత వరకు మీ ఆవిడ ఒకరోజైనా సరే ఎందుకు భోజనం చెయ్యదు?
ఆ ఏడది నేను ఇంటికి వెళ్ళి అన్నం వండి పెడితే అప్పుడు తింటుంది పేకల దాకా.
అర్థమైంది ఆవిడ తెలివితేటలు, అర్థమైంది.
అర్థమయ్యిందా? అదండి, ఎందుకంటే మా ఆవిడ ఎదురు చూసేది నా మీద ప్రేమ, భయం, భక్తి పేడ ఏమీ లేవు.
మీరు అలాగే అనుకుంటున్నారు.
ఈడు ఎప్పుడు వస్తాడో, వంట చేస్తాడో, ఎప్పుడు వస్తాడో, అన్నం వండి నాకు పెడతాడని ఎదురు చూస్తా ఉంటది మా ఆవిడ. మా అత్తోరిది ఎవరో తెలుసా?
చాలా గొప్ప ఎవరేమిటి?
మా అత్తోరిది తుని, మా ఆవిడ పేరు నాగమణి, మా అత్తగారు గని, మా మామగారు శని.
అబ్బో మణి, ఓహో, అయ్యయ్యో,
నేను వండి పెడితే వాళ్ళందరూ తిని తిని నాకు చెబుతారు పని, అన్ని పనులు మనకే చెప్పేస్తారు.
ఆహా, ఏమిటది? అన్ని పళ్ళు నీకే కాదు ఆయన.
మా ఆవిడ అంటే వెళ్ళాలి ఆవిడ మరి ఎటువంటి
ఎంతో చక్కని ఉత్తమ ఇల్లాలు ఆ యొక్క మేనకారాణి.
అది
మేనక హిమవంతుల వద్దకు వెళ్ళారు దేవతలు.
ఏమన్నారు?
చూడండి.